Hello friends, I welcome all you to this Hakuna Matata. చాలామంది రీసెంట్గా మనం చూస్తున్న ప్రకారం యూత్ అందరూ ఇయర్ రింగ్స్ తీసుకున్న తర్వాత స్టోరేజ్కి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అంటే సడన్గా పిక్ చేసుకోవాలంటే కష్టంగా ఉంటుంది కదా. అలాంటి వాళ్ళందరికీ నేను ఈ టిప్ షేర్ చేయాలనుకుంటున్నాను. ఇది ఒక మనకి థర్మోకోల్ షీట్స్ టైప్లో ఇలాంటివి వస్తూ ఉంటాయి కదా, దేంట్లో అమెజాన్లో ఏమైనా ఆర్డర్ పెట్టినప్పుడు వాటికి ఇలా సేవ్ చేసుకుంటే, ఇలా గుచ్చేసుకొని సేవ్ చేసుకోవడం వల్ల మనకు సడన్గా పిక్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ చూడండి, నేను మల్టిపుల్ ఇయర్ రింగ్స్ ఇవన్నీ చార్మినార్లో తీసుకున్న ఇయర్ రింగ్స్ ఇవన్నీ సెట్కి సెట్గా నేను పెట్టేసుకుంటూ వచ్చాను. మీరందరు కూడా ఈ టిప్ని ఫాలో అయితే మీకు కూడా చాలా ఈజీగా తీసుకోవడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. మనకు అన్నీ ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి, జస్ట్ ఏం లేదు, ఇట్లా స్టిక్ చేసేసుకోవడమే. Ear rings, multiple ear rings. దీనివల్ల ప్లేస్ సేవ్ అవుతుంది and the same way time కూడా మీకు చాలా కన్జ్యూమ్ అవుతూ ఉంటుంది వెతుక్కునే దాంట్లో. ఇట్లా అన్నీ ఇలా స్టిచ్ చేసేసుకుంటా, లైక్ ఎక్కువ పెద్ద హ్యాంగింగ్స్ ఉండేటట్లయితే, I mean మంచివి అలాంటి పైన పెట్టేసుకొని మిగిలినవన్నీ కింద ఇట్లా హ్యాంగ్ చేసేసుకోవడం వల్ల మీకు ఈజీ అవుతుంది. దీన్ని సింపుల్గా ఇట్లా ఎక్కడైనా దానికి ఇలా పిక్ పెట్టేసుకుంటే మనకి సింపుల్గా కనిపిస్తూ ఉంటాయి. మీరు చూస్తే కనిపిస్తున్నాయి. ఇట్లా ఇట్లా సేవ్ చేసేసుకోవచ్చు. I hope this video helps you a lot. Thank you.